Karthika Deepam 2 serial ఈ రోజు ఎపిసోడ్లో చిన్నప్పుడు తనను కాపాడిన పాప గురించి కార్తీక్ చెప్పడంపై జ్యోత్స్న ఆలోచిస్తుంది. అత్త దీప నీ కూతురు అని చెప్పడుగా, చెప్పాలంటే తెలుసుండాలిగా, బావ ఎప్పుడు ఏదో ఓ కొత్త విషయం చెప్తున్నాడు అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇంతలో దాసు కాల్ చేసి కాశీ యాక్సిడెంట్ గురించి చెప్తాడు. ఏ దారి లేక కాల్ చేశాను, శివనారాయణకు తెలియకుండా నువ్వే కాపాడాలమ్మా, నాకున్నది వాడొక్కడే, నిన్ను కూతురుగా చెప్పుకోలేను, ఏదో ఒకటి చెయ్యమ్మా అని దాసు అంటే, నేను నా తమ్ముణ్ణి కాపాడుకుంటాను నాన్నా, నువ్వు కంగారు పడకు, విషయం ఎవరికీ చెప్పకు అని జ్యోత్స్న అంటుంది. దాంతో నీ మేలు అస్సలు మర్చిపోలేనమ్మా అనంటాడు దాసు. కాల్ కట్ చేసిన జ్యోత్స్న తెగ సంతోషపడుతుంది. నా పెళ్లి విషయంలో నాకు హెల్ప్ చెయ్యరా అంటే దీపకు చేశావుగా, ఇప్పుడు నీకు హ్యాండ్ ఇస్తా, నువ్వు యాక్సిడెంట్ చేసిన వాడు చస్తే కొన్నాళ్లు జైల్లో ఉంటావు, నీకు హెల్ప్ చెయ్యను అని జో అనుకుంటుంటే మనకు సాయం చేస్తానని చెప్పి హ్యాండ్ ఇచ్చిన వాడికి ఏం చెయ్యాలి అని పారుని జ్యోత్స్న అడుగుతుంది. పోరా కుయ్యా అనాలి, మనల్ని మోసం చేసిన వాళ్ళని మోసం చెయ్యాలి అని తన మనవడికి శిక్ష పడాలని ఇండైరెక్ట్ గా చెబుతుంది పారిజాతం. నేను మోసం చేసేది నీ మనవణ్ణే అని తెలిస్తే నీ గుండె పట్టుకుంటావు అని మనసులో అనుకున్న జ్యోత్స్న పారిజాతానికే దెబ్బ వేస్తుంది. ప్రాణదాత ఎవరై ఉంటారే అని పారు అడిగితే బావ మాటలు నేను నమ్మడం మానేశాను అని వెళ్లిపోతుంది జ్యోత్స్న. మరుసటి రోజు ఉదయం శౌర్య అందరిపై అలుగుతుంది. తన బర్త్డే అని ఎవ్వరికీ గుర్తులేదని కోప్పడుతుంది. దీప డ్రెస్ తెస్తుంది, కాంచన బిర్యానీ చేస్తుంది, అనసూయ గుడిలో అర్చన చేస్తుంది, కార్తీక్ స్వీట్స్ తెస్తాడు. కానీ బర్త్డే గుర్తులేనట్లు చెప్తారు. శౌర్యకు స్వీట్స్ పెడుతూ బర్త్డే విషెస్ చెప్తారు. గిఫ్ట్ ఏమి ఇవ్వరా అని శౌర్య అంటే అడగమని కార్తీక్ అంటాడు. బాగా ఆలోచించుకుని అడుగుతాను అని కూర్చుని ధ్యానం చేస్తుంది శౌర్య. మరోవైపు ఏదో వెతుకుతూ అనుకోకుండానే సుమిత్రను పిలిచి అడుగుతాడు దశరథ్. కానీ సుమిత్ర చేసింది గుర్తుకొచ్చి ఆగిపోతాడు. పెన్డ్రైవా అని సుమిత్ర అడిగితే పొరపాటుగా పిలిచాను, సారీ అని చెప్పి వెళ్లిపోతాడు. మీరు కావాలని పిలిచారు, కానీ మీ చెల్లి గుర్తొచ్చి ఆగిపోయారు అని అంటుంది సుమిత్ర. తప్పు ఒప్పుకోని వారితో మాట్లాడలేను అని దశరథ్ అంటే జ్యోత్స్న చెప్పింది నిజమేనండి, మీకు నాకంటే మీ చెల్లే ఎక్కువైంది అని సుమిత్ర వెళ్లిపోతుంది. ఆ మాటలు విన్న శివనారాయణ వచ్చి మాట్లాడతాడు. ఎందుకు సుమిత్రను ఏడిపిస్తున్నావు అని అడుగుతాడు. తను చేసిన తప్పును భర్తగా సరిదిద్దుతున్నాను, ఏం చేసినా నా చెల్లి దగ్గరికి పోవట్లేదు, తను పోనంత వరకు మనం దోషులమే, తను కన్నీరు పెడుతోంది, దీనికంతటికి కారణం నా భార్య, సుమిత్రను కాంచన క్షమించడమే పరిష్కారం అని దశరథ్ వెళ్లిపోతాడు. తప్పు సరిదిద్దాలనుకునే కొడుకును ఏమని మందలించగలం అని శివనారాయణ అనుకుంటాడు. మరోవైపు బాగా ఆలోచించిన శౌర్య, మీరు ఈ రోజంతా నాతోనే ఉండాలి, ఎక్కడికి వెళ్లకూడదు, లీవ్ తీసుకోండి అని అంటుంది. అలా కుదరదు అని కార్తీక్ అంటే, అయితే నేను మీతోనే ఉంటా, మీరెక్కడికెళితే అక్కడికొస్తా అని శౌర్య అంటుంది. నువ్వు మాతో రావద్దు అని దీప అంటుంది. కార్తీక్ను పక్కకి తీసుకెళ్లి ఇప్పుడు శౌర్య అక్కడ కుదురుగా ఉండదు, పైగా అక్కడ పరిస్థితి బాలేదు అనంటుంది. ఇప్పుడు వాళ్లలో ఎవరు ఎలాంటి వారో శౌర్యకి తెలీదు. చిన్నప్పుడన్న మాట అలాగే గుర్తుండిపోతుంది. నా మీద కోపంతో మా అమ్మ శౌర్యను ఏదైనా మాట అంటే నాకెలా ఉంటుంది అనంటుంది దీప. పుట్టినరోజని చెబితేనేగా అవన్నీ జరిగేది. శౌర్య అడిగింది తల్లిదండ్రులుగా మనం చెయ్యాలి అనంటాడు కార్తీక్. శౌర్య అడిగింది దీప ఒప్పుకుంటుంది. నువ్వు చెప్పింది మాకోకే, కానీ ఈ రోజు నీ బర్త్డే అని చెప్పకూడదు, కొత్త ఫ్రాక్ వేసుకోకూడదు అని దీప కండిషన్ పెడుతుంది. అలా ఎలా ఉంటాను అని అన్న శౌర్య తర్వాత ఒప్పుకుంటుంది. అక్కడితో నేటి karthika deepam 2 serial episode ముగుస్తుంది.